వాట్ ఆర్ యూ టాకింగ్ ఎవడో చెక్కించబోడమేట్రా నేను చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతిలక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారేట్రా ఏమైనా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే తొప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికెళ్లిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్ల లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కుమంటాయి రా పసి ఉసురు నీకు తగలకపోదురా నాశనమైపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తునా వద్దా లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడుతో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళయ్యాక పెట్టుకుంది గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏం మాట్లాడుదావు నువ్వు సత్యదా పడుకుందాం ఇప్పుడు బాగోదు ఏంటి బాగోదు మనకింకా పెళ్లి కాలేదు కదా హ అవ్వకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రా గుడ్ నైట్ లక్ష్మి రే ఎక్కడికి హాల్లో పడు నిజంగా వెళ్ళిపోతున్నావా సత్య రే సత్య ఆగ్రా రే ఓయ్ మీ అక్క పడుకున్నాక వస్తావా రాను కొంచెం తలుపు తీసి పెడతానే పెళ్లి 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 తర్వాతే శోభనం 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 పెళ్ళి ఇదెలా ఉంది తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకోవడం ఎందుకు రా రా అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేసాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు అమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నండి పెళ్లి జ్యోతి లక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి గార నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలవి నాకు తెలియదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి ఈ రోజు పండిత్జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్లో లో చూసుంటారమ్మా ఆ లైవ్ కాదు వేరేదో లైవ్ లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయ్ కంపెనీ రామ రామ నేను గంగాబాయ్ కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలీదు తెలీదు కానీ ఆయనకు అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేను ఎందుకు వెళ్తానండి అక్కడికి Ha తెలీదు సారు సరోజకి వీర అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి ఎక్కడ వస్తుంది రేపే అదేదో మాయ ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది వాళ్ళక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాన్ని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్ టెన్నస్ గురించి ఆడాడు అంటే ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుంటే అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్లి అంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు పెళ్లికి వెళ్దాం రండి

అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి చేసుకుంటూ పోతే సార్ అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే నరికేస్తాను మమ్మల్ని ఎలాగైనా మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంటా కదా

ఎందుకు వాడాలా యాడ్ చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదుకుంటుంటే వాడు నీ భర్త అమ్మా రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పని చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు ఆవులా వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల నువ్వు అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపకు వచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి ఐ లవ్ యూ ఐ లవ్ యూ అదే నీ ప్యాకెట్ నీ ముగ్గురిని తాలి కట్టాను మనకి అవసరం లేదు తాలికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ

ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీవే తెలుసా అందరూ దీని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నా పోని సతేదాని పోనీ దరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ధ ముగ్గురం కలిసి కాపురం చేద్దాం దా ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం